ఇక రేషన్ కార్డుల గురించి వచ్చింది. రేషన్ కార్డులు ఆలస్యం, సన్న బియ్యం కోసం దరఖాస్తుదారుల ఎదురు ఎదురు చూపులు. ఇప్పటి వరకు ముప్పై రెండు వేల కొత్త రేషన్ కార్డులు మంజూరు. సో పూర్తి కాని కొత్త రేషన్ కార్డుల దరఖాస్తుల పరిశీలన ప్రక్రియ మనం చూసినాం కూడా గతంలో కూడా చాలా సందర్భాలు నేను చెప్పిన, ఇవన్నీ కొత్త రేషన్ కార్డులు, ఇంకో వారంలో కొత్త రేషన్ కార్డులు, లేకుంటే వచ్చే పండగకి ఉదా ఉగాదికి కొత్త రేషన్ కార్డులు, లేకుంటే నెక్స్ట్ వచ్చే పండగకి ఇవన్నీ అంటా ఉన్నారు. సో నేను చెప్పిన అప్పటి నుంచి కూడా చెప్తా ఉన్నా, లేదు చూద్దాం, కేవలం ఇది వార్తలు మాత్రమే, దాని తర్వాత మళ్ళీ ఎప్పుడు వస్తారో కూడా క్లారిటీ ఉందో అని చెప్పిన. సో చూడండి, ఇప్పుడు ఆల్రెడీ న్యూస్ కూడా వచ్చింది, కొత్త రేషన్ కార్డులు ఆలస్యం అంట. చాలామంది కొత్త రేషన్ కార్డుల కోసం వెయిటింగ్ చేస్తున్నారు, వాళ్ళందరికీ మరోసారి లేట్ అయ్యే ఛాన్సెస్ కనిపిస్తుంది. పూర్తి కాని కొత్త రేషన్ కార్డు దరఖాస్తుల పరిశీలన ప్రక్రియ సో ఇంకా కంప్లీటే కాలేదంట. సో పది పాయింట్ యాభై లక్షల మంది పేర్లు మార్పులకు చర్యలు, చే మార్పులు చేర్పులు మరో రెండు నెలలు పట్టబోతున్న పట్టబో పట్టబో పట్టొచ్చంటున్న సివిల్ సప్లైస్. సో ఇట్లా కా డైరెక్ట్గా పది పాయింట్ యాభై లక్షలు అంటే పది లక్షలకు పైగా మంది కూడా అవన్నీ పేర్లు మార్పులు చేర్పుల కోసం అప్లై చేసుకోరు. అండ్ ఇంకా మరో రెండు నెలల వరకు పట్ట పట్టొచ్చు అని చెప్పేసి కూడా చెప్తాను, సివిల్ సప్లైస్ చెప్తా ఉంది. రాష్ట్రంలో కొత్త రేషన్ కార్డుల కోసం ఎదురు చూస్తున్న పేదల ఆశలు నెర నెరవేరే నెరవేరేలా లేదు. దరఖాస్తు దరఖాస్తుల పరిశీలన ప్రక్రియ కూడా ఆలస్యంగా సాగుతుంది. అర్హులైన వారికి కార్డులు మంజూరు చేస్తామని చెప్పిన రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటివరకు ముప్పై రెండు వేల కుటుంబాలకు మాత్రమే కొత్త రేషన్ కార్డులు ఇవ్వగలిగింది. కుటుంబ సభ్యుల పేర్లు మార్పులు చేర్పులు సంబంధించి పది లక్షల పది పాయింట్ యాభై లక్షల మందికి చేర్చి వీరికి మే నెలలో సంబంధించిన రేషన్ పంపిణీ చేయనుంది. ఇక మిగతా వారికి మంజూరు కావాలని మరో రెండు నెలల సమయం కూడా పట్టొచ్చని పౌర సరఫరాల శాఖ పేర్కొంది. దరఖాస్తుల పరిశీలనలో అవకతవకలు జరగకుండా అర్హులు లేని వారి పేర్లు రాకుండా జాగ్రత్త పాటిస్తూ గత ప్రభుత్వంలో చేసిన తప్పిదాలు పునరావృతం కాకుండా చర్యలు చేపడతాం చేపడుతున్నట్లు వెల్లడించారు. ఇక ప్రభుత్వం అర్హులైన వారందరికీ రేషన్ కార్డులు మంజూరు జారీ చే మంజూరు చేసి సన్నబియ్యం పంపిణీ చేస్తామని ప్రకటన చేసి ప్రజాపాలన, గ్రామ సభలు, ప్రజావాణి, మీ సేవ ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా కొత్త రేషన్ కార్డుల కోసం రెండు పాయింట్ యాభై లక్షల మంది దరఖాస్తులు రాగా కుటుంబ సభ్యుల పేర్లు చేరు మార్పులు చేర్పుల కోసం ఎనిమిది పాయింట్ పది లక్షలు వచ్చినట్టు గత ప్రభుత్వం గతంలో ప్రభుత్వం ప్రకటించింది. సో ఒక్క కేవలం ఒక రేషన్ కార్డు రేషన్ కార్డు కోసం కాదు, చాలా చాలా ఇతర వాటి కోసం కూడా. సో అందులో మెయిన్గా చూసుకుని ఒక రేషన్ కార్డు ఒక సెగ్మెంట్ చూసుకుంటే ఎన్నిసార్లు అప్లికేషన్ తీసుకుంది ప్రభుత్వం అంటే ప్రజాపాలనలో ఒకసారి, గ్రామ సభలలో ఒకసారి, ప్రజావాణి ద్వారా ఒకసారి అండ్ మీ సేవ ద్వారా కూడా దరఖాస్తు చేసుకోవాలని ఒకటే ఒక దానికోసం నాలుగు సార్లు వీళ్ళు దరఖాస్తులు చేయించుకున్నారనమాట. ఇక వీటిని పరిశీలించిన ప్రభుత్వం కొత్త రేషన్ కార్డులు మంజూరు చేస్తే కొత్తగా లబ్ధిదారుల సంఖ్య ముప్పై లక్షలకు పెరిగే అవకాశం ఉందని అంచనా వేసింది. ఇక ఇప్పటి వరకు వచ్చిన దరఖాస్తుల్లో పంచాయతీ కార్యదర్శులు, మున్సిపల్ సిబ్బంది సర్వే చేపట్టారు. ఇక దరఖాస్తుదారులకు సంబంధించి వివరాలు ప్రభుత్వం తీసుకొచ్చిన ప్రత్యేక యాప్ను అనుసంధానం చేశారు. ఈ యాప్లో దరఖాస్తుదారుడి పేరు ఎంటర్ చేయగానే వారి వివరాలు అన్ని యాప్లో కనిపిస్తాయి. దరఖాస్తుదారుల ఆదాయ ఆదాయ స్థితిగతులు, గతంలో రేషన్ కార్డు ఉందా, తల్లిదండ్రుల పేరుతో గత గల రేషన్ కార్డు పేర్లు ఉన్నాయా తదితర అంశాల అధికారులు సిబ్బంది సర్వే చేస్తూ వారు చెప్పిన అంశాలను యాప్లో పొందుపరుస్తున్నారు. సో ఇట్లా ఈ విధంగా కంప్లీట్గా కూడా దరఖాస్తులకు సంబంధించి అవన్నీ ఇంకా ప్రక్రియ నడుస్తూ ఉంది. మెల్లమెల్లగా అయితే క్లియర్గా క్లారిటీగా చెప్పాలంటే ఇంకా చాలా వరకు ఇంకో ఆరు నెలల వరకు కూడా టైం పట్టవచ్చు. వీళ్ళు రెండు నెలలు అంటూ రెండు నెలలు అంటే ఇంకో ఆరు నెలలు ఈజీగా అనుకోవచ్చు మనం.
సో ఇది రేషన్ కార్డు లెక్క. బియ్యం కోట తర్వా త్వరగా ఖాళీ. సో ప్రభుత్వం సన్నబియ్యం పంపిణీ చేస్తుండడంతో లబ్ధిదారులు మొదటి రోజు నుంచే క్యూ కడుతున్నారు. కోటా తెచ్చి ఐదారు రోజుల్లోకి ఖాళీ అవుతుంది. రెండో విడత బియ్యం కోసం కా కార్డుదారులు ఎదురు చూస్తున్నారు. ఏప్రిల్ నెలలో సన్నబియ్యం పంపిణీ ప్రారంభం కావడంతో తొంభై శాతం మంది తీసుకున్నట్లు అధికారులు చెప్పారు. ఈ నెలలో లబ్ధిదారుల సంఖ్య పెరగవచ్చని, గత నెలలో డీలర్లు సరిపడా కోటా తీసుకోకపోవడంతో కొంతమంది రేషన్ రేషన్ దొరకలేదని, ఈ నెల అందరికీ వచ్చేలా డీడీలు చెల్లించినట్లు వెల్లడించారు. ఇక సన్నబియ్యం పంపిణీ నుంచి రేషన్ దుకాణంలో జనం కిక్కిరేసిపోతున్నారు. పీడీఎస్యు బియ్యం అక్రమ దందాకు చెక్ చెక్ పడిందని డీలర్లు చెబుతున్నారు. సో ఇట్లయితే ఇక్కడ మనం చూసాం, గతంలో దొడ్డు బియ్యం ఇస్తున్నారు, దొడ్డు బియ్యం చక్కగా ఉండకుండా కాబట్టి చాలామంది రేషన్ కార్డు లబ్ధిదారులు పెద్దగా ఆశ చూపించకండి, ఎందుకంటే ఏ లైట్ ఎవరు తీసుకుంటారు అని. కానీ సన్న బియ్యం ఇచ్చినప్పటి నుంచి కూడా చాలామంది తిండికి మంచిగా ఉంటున్నాయి. కొన్ని ఇప్పుడు అంటే గతంతో పోలిస్తే ఇప్పుడు మంచిగా వస్తున్నాయి, వాస్తవంగా కొంచెం మంచిగా వస్తున్నాయి. గతంలో వాసన వస్తుండే బియ్యం కూడా ఇప్పుడు వాసన కానీ అవన్నీ లేవు. సో కొంచెం నూకలు ఎక్కువ వస్తున్నాయి, అది కూడా వాస్తవమే. కాకపోతే ఓకే పర్లేదు ఇప్పటికైతే. కాబట్టి తొంభై శాతం తీసుకున్నారంటే ఇంకా ఇంకా ముంగట ఇంకా పెరగబోతుంది. సో కాబట్టి ఆ రేషన్ బియ్యం కోత కూడా జరగకుండా, అంటే రేషన్ బియ్యం తక్కువ అయినట్టు రేషన్ బియ్యం దొరకపోవడం ఇవన్నీ కూడా చేయకుండా చూస్తే ప్రభుత్వం మంచిది.